ఏడవటానికి కూడా చేత కాకుండా మూలిగిన వారిని దేవుడు ఎక్కడ తోడుకొని వచ్చినాడంటే పరిశుద్ధ స్థలాన్ని తోడుకొని వచ్చినాడు. బంధకాల్లో ఉన్న వారిని విడుదలలోనికి తీసుకొని వచ్చినాడు. దాస్యంపు శృంఖలలో బంధించబడిన వారిని దేవుడు స్వేచ్ఛాపరులుగా చేసినాడు. అలాగే ఏం చేయాలో దిక్కుదోచకుండా నిజ దేవుణ్ణి తెలియక జీవిస్తున్న వారిని దేవుడు ఆధ్యాత్మికమైన అనుభవంలోనికి తోడుకొని వచ్చినాడు. యెహోవా యేసుక్రీస్తు నిన్న నేడు యుగాయుగములు ఏకరీతిగా ఉన్నాడు. మన జీవితం కూడా అంతే. ఎక్కడో పడి చెడి దేవునికి దూరంగా వెలపట్టున్న మనల్ని యేసుప్రభు యొక్క శిలువ ద్వారా, శిలువ రక్తమును బట్టి, శిలువ కార్యమును బట్టి, శిలువ యాగము త్యాగమును బట్టి ఆయన మనల్ని పరిశుద్ధ స్థలంలోనికి తోడుకొని వచ్చినాడు. Christianity is not religion but relation with God. క్రైస్తవం అంటే ఒక మతం కాదు, దేవునితో ఒక సంబంధం. సంబంధానికి మతానికి చాలా తేడా ఉంది. కనుక మతము మనుషుని యొక్క మద మెదడులో నుండి వచ్చింది, సంబంధము మనుషుని యొక్క హృదయంలో నుండి వచ్చింది. మెదడులో నుండి వచ్చే కావాలన్నా హృదయంలో నుండి వచ్చేది కావాలి. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం కలిసి చదువుదాం. చదవగలిగిన వాళ్ళు బిగ్గరగా స్పష్టంగా చదవండి. నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము మరలా చూద్దాం. నీ విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిస సంకెళ్లలో బంధించబడినప్పుడు మోషేను పంపించి గొర్రెపిల్ల రక్తం ద్వారా వారిని విడిపించి చారిత్రాత్మకమైన నిర్గమము వారికి అనుగ్రహించినాడు. ఆ నిర్గమము అయిన వెంటనే వారు ఎర్ర సముద్రాన్ని ఎదుర్కొన్నారు. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు తన కృప చొప్పున వారికి సహాయం చేయుట కొరకై ఎర్ర సముద్రమును ఆ రాత్రి అత్యంత బలమైన తూర్పు గాలి చేత తొలగించి ఆరిన నేలగా చేశాడు. అప్పుడు ఇశ్రాయేలీలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిరి. ఆ నీళ్లు వారి కుడివైపున ఎడమవైపున వారికి గోడలుగా నుండెను అని వాక్యంలో మనం చూస్తాం. వీరు నడిచిపోయినారు కదా అని వీరిని వెంబడిస్తున్న ఐగుప్తీయులు వారు కూడా నడవటానికి ప్రయత్నం చేశారు. అయితే వారు దేవుని యొక్క ఉగ్రతకు లోనై ఆ సముద్రం మధ్యన ఐగుప్తీయులు నాశనం చేయబడ్డారు. వారు చచ్చిన శవములను ఇశ్రాయేలీలు సముద్ర తీరమున చూచిరి అని వాక్యంలో చెప్పబడింది. ఈ కథ అంతా అయిన తర్వాత ఇస్రాయేలీలు దేవుని యొక్క గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను శ్లాఘించి స్తుతించడానికి పూనుకున్న ఆ ప్రయత్నమే నిర్గమకాండం పదిహేనో అధ్యాయం యొక్క సారాంశం. అక్కడ దేవుని యొక్క గొప్ప కార్యమును వారు కీర్తన రూపంలో పాడిరి అని వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఈ పదిహేనో అధ్యాయంలో దేవుని గూర్చి గాన ప్రతిగానాలు చేసిన సంగతి మనకు పరిచయం. యెహోవా యుద్ధశూరుడని, యెహోవా పరాక్రమ గలవాడని, యెహోవా జయమనుగ్రహించువాడని, యెహోవాను గానము చేయుటకు యోగ్యుడని, ఆయన వంటి వాడు ఎవడునూ లేడని, ఆయన పూజనీయుడని, ఆయన స్తుతి కీర్తనలకు పాత్రుడని, అలాగే దేవుని యొక్క గొప్పతనాన్ని అంతటినీ ఈ పదిహేనో అధ్యాయంలో వారు జ్ఞాపకం చేసుకుని శ్లాఘించిన సంగతి మనకు పరిచయం. దీంట్లో పదమూడవ వచనము ఇశ్రాయేలీల ప్రజల యొక్క ఆ జీవితాన్ని క్లుప్తంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు పరిచయం చేస్తూ ఉన్నాడు. యెహోవా యొక్క గొప్పతనం ఏంటో వారు ఎరుగునట్లుగా ఐదు విషయాలు ఇక్కడ ప్రస్తావించబడ్డాయి. మొదట, నీవు. It talks about the redeemer, విమోచకుని గురించి మాట్లాడుతుంది. మేము కాదు, విడిపించింది నీవే, యుద్ధం చేసింది నీవే, నడిపించింది నీవే, ఆజ్ఞాపించింది నీవే, ఫరో యొక్క హృదయాన్ని మెత్తని చేసింది నీవే, బయటకు వచ్చినట్లుగా చేసింది నీవే. కనుక నీ వంటి వాడెవడు, నిన్ను పోలిన వాడెవడు? పదకొండవ వచనం, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, నీవు అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడు ఎవడు? కనుక దేవుని యొక్క గొ శౌర్యమును బలాతిశయమును ఇశ్రాయేలీలు జ్ఞాపకం చేసుకున్నారు. నీవు నీవు నీవే ఇది చేసావు, మేము కాదు, మోషే కాదు, ఫరో కాదు, చుట్టుపక్కల ఉన్న సైన్యం కాదు, మా శక్తియుక్తులు కాదు, నీవే దీన్ని చేసినావు. కనుక మన విషయంలో కొత్త నిబంధనలోనికి మనం వచ్చినప్పుడు ఇశ్రాయేలీలు అయితే బానిస సంఖ్యలలో కొంతకాలమే ఉన్నారు, ఫరో ఆధీనంలోనే ఉన్నారు. మనమైతే పాపపు యొక్క ఉచ్చు చేత బానిస సంఖ్యలలో బంధించబడి దాస్యపు శృంఖాలు మనల్ని ఏలుతూ ఉన్నప్పుడు, రక్షణ అనేది మనకు తెలియకుండా ఉన్నప్పుడు, పాపం మనల్ని రాజ్యము చేస్తున్నప్పుడు, విడిపించేవారు లేనప్పుడు మోషే కంటే గొప్పవాడైన యేసుక్రీస్తును మన యొద్దకు పంపించినాడు. మోషే తనదు కాని గొర్రెపిల్ల రక్తమును బట్టి ఇశ్రాయేలీలకు ఇంటికొక గొర్రెపిల్లను వధించమని ఆజ్ఞాపించినాడు. అయితే మోషే కంటే గొప్పవాడైన యేసుక్రీస్తు ప్రభువారు తానే ఒక దేవుని గొర్రెపిల్లగా మన కొరకే అర్పించుకొని సిలువలో రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన లేచినాడు.
కనుక యేసుక్రీస్తు ప్రభువే మన రక్షకుడు. అందుకే నీవు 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 మొదట ఆయన మనల్ని విమోచించినాడు. ఒకవేళ ఆయన మనల్ని విమో రక్షించకుండా ఉంటే, ఆయన కాపాడకుండా ఉంటే, ఆయన విడిపించకుండా ఉంటే దేవుని సంఘముగా ఈ దినాన మనం ఇలాగూ చేరి వచ్చేవారము కాదు. కనుక మొదటి విషయం ఏంటంటే నీవు the redeemer, విమోచకుని గురించి మాట్లాడుతుంది. రెండవ సంగతి నిర్గమకాండం పదిహేనో అధ్యాయము పదమూడవ వచనము మొదటి వరుస. విమోచించిన ఈ ప్రజలు, ఈ the redemption, విమోచన. ఆ విమోచకుడు విమోచించుకోకుండా ఉంటే మనం విమోచించబడిన ప్రజలంగా చేయబడిన వారం కాదు. విమోచన అనే పదం మనకి ఇక్కడే పరిశుద్ధాత్మ దేవుని ద్వారా పరిచయం చేయబడుతూ ఉంది. ఇస్రాయేలీలు రక్తమును బట్టి విమోచించబడ్డారు. Where there is blood there is a redemption. Where there is no blood there is no redemption. ఎక్కడ రక్తము లేదో అక్కడ విమోచన లేదు. విమోచననే పాపక్షమాపణ అని కూడా వాక్యంలో గ్రంథస్థం చేయబడుతూ వచ్చింది. మనందరికి బాగా పరిచయం కదా. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ ఆ మొదటి అధ్యాయంలో ఏడవ వచనంలో ఈ ప్రస్తావన తీసుకొని వచ్చిన సంగతి మనం ఎరుగుదము. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచన. రక్తము వలన విమోచన. కనుక where there is blood there is redemption. ఎక్కడ రక్తం ఉందో అక్కడ మనకి ఏం కనిపిస్తుంది? విమోచన కనిపిస్తుంది. Where there is no redemption there is no blood at all. Where there is no blood there is no redemption at all as well. ఎక్కడ రక్తం ఉందో అక్కడ విమోచన ఉంది, ఎక్కడ రక్తము లేదో అక్కడ విమోచన లేదు. కనుక ఈ రెండు ముడిపడి ఉన్నాయని కొత్త నిబంధనలో పౌలు మన జ్ఞాపకం చేస్తున్నాడు. విమోచనం అంటే ఏంటి అని మనం ఆలోచించడానికి అవకాశం ఉంటుందని బైబిల్ ఎంత అందమైందంటే చాలా పదాలు మనకు పరిచయం లేనివి అర్థంగానే ఉన్నాయని అనగా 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 అని ఒక డిక్షనరీలో మాదిరి చాలా స్పష్టంగా రాశారు. ఏంటి విమోచన అంటే ఇక్కడ కింద రాశారు, విమోచనను బట్టి ఆయన రక్తం వల్ల మనకు విమోచనము అనగా ఏంటబ్బా విమోచనము అని ఆలోచించే వారికి అనగా మన అపరాధముల క్షమాపణ మనకు కలిగి ఉన్నది. దేని క్షమాపణ కలిగింది? అపరాధం. అపరాధం అంటే అర్థమేంటి? ఏది చేయొద్దంటామో అది చేయడము, ట్రాన్స్గ్రెషన్ అంటాం. అంటే అతిక్రమించుటను అపరాధము అని అంటాం. పక్కన ఎవరిదన్నా ఒక స్థలం ఉందనుకోండి, దానికి చుట్టూ కంచె వేసి బయట ఒక బోర్డు పెట్టింటారు, ఈ స్థలం పలానా వాళ్ళకి చెందింది, అతిక్రమకారులు శిక్ష పొందుదురు అని.
అంటే ఆ స్థలం పలానా వారికి చెందింది, వేరే వాడు దాంట్లో చొచ్చుకుంటే దాన్ని ఆక్రమణ, అతిక్రమణ అంటారు. అలాగే పాపం యొక్క సంకెళ్ళలోనికి మనం చొచ్చుకొని పోయినాం, అతిక్రమించినాం, దేవుని ఆజ్ఞను కాదన్నాం. బైబిల్లో రాయబడింది కదా, ఆజ్ఞాతిక్రమమే పాపం. అలాంటి స్థితిలో ఉన్న మనకు మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉంది. అపరాధాల చేతి ఏమయ్యాము? ఆయనే రాశారు రెండవ అధ్యాయం మొదటి వచ్చిన ఎఫెసీ పత్రిక, పాపముల చేతును అపరాధముల చేతును చచ్చిన వారికి. చచ్చిన వాళ్ళకి ఏమొచ్చింది ఇప్పుడు? క్షమాపణ వచ్చింది. చచ్చారు, క్షమాపణ వచ్చింది. ఈ చచ్చిన వారిని ఎవరు క్షమించినారు? ఆ ప్రియుని యందు ఆ రక్తం వలన దేవుని కృపా ఐశ్వర్యమును బట్టి, నాలుగో వచనములో యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ప్రేమను బట్టి ముందుగానే మనం ఆయన కొరకై ఏర్పరచబడిన ప్రజలుగా, chosen us before the world began, జగదుత్పత్తి మొదలుకొని రక్షించబ వధించబడిన దేవుని గొర్రెపిల్ల ద్వారా మనం రక్షణలోనికి తీసుకురాబడ్డాం. కనుక ఇశ్రాయేలీలు కొత్త నిబంధనలో జరిగే సంగతిని గురించి ప్రవచనాత్మకంగా మొదటి సందర్భంలోన నిర్గమకాండం పదిహేనో అధ్యాయంలో ప్రస్తావించిన చాలా ఆశ్చర్యకరమైన సంగతి. విమోచన అనే కాన్సెప్ట్ కొత్త నిబంధనలు అంత పరిచయం లేదు. ఆ కాన్సెప్ట్ కొత్త పాత నిబంధనలు అంత పరిచయం లేదు. ఆ కాన్సెప్ట్ కొత్త నిబంధనలోనికి వచ్చిన తర్వాత యాంప్లిఫై అయింది. పాత నిబంధనలో సామాన్యంగా కనిపించింది, కొత్త నిబంధనలు అది వందంతలుగా యేసుక్రీస్తు ప్రభులో మనకు కనపడుతూ వచ్చింది. ఇప్పుడు మనల్ని దేవుడు విమోచించిన ప్రజలుగా చేసినాడు. కనుక మొదట నీవు the redeemer, విమోచకుడు. రెండవది విమోచించిన ప్రజలు, రిడంప్షన్, విమోచన అనుగ్రహించినాడు. మూడవ చూస్తామా, నిర్గమకాండము పదిహేనో అధ్యాయము పదమూడవ వచనము రెండవ వరుస. నీ కృపచేత ఎక్కడికి? కృపచేత తోడుకొని పోతే మనకు కృపా సత్య సంపూర్ణుడుగా యేసుక్రీస్తు ప్రభువారు కనిపించినారు కొత్త నిబంధనలో. పాత నిబంధనలు ఆయన కృప అక్కడక్కడక్కడక్కడ మనకు కనిపిస్తూనే వచ్చింది. పాత నిబంధన మొదట ఆదికాండం ఆరో అధ్యాయంలో నోవహు యెహోవా దృష్టికి కృప పొందినవాడు అనే వాక్యము మనము గమనిస్తూ ఉన్నాం. కనుక అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు. కృప ద్వారా మనం రక్షించబడ్డాము, కృప ద్వారా మనం కొనసాగిపోతున్నాము, కృప ద్వారా ఆధ్యాత్మికమైన అనుభవంలోనికి మనం మార్చబడుతున్నాం. ఇప్పుడు కొత్త నిబంధనలో కృపలో రక్షణ పొందినాము, కృపలోనే కొనసాగుతున్నాం. పౌలుకున్న సమస్యల్లో, పోరాటాల్లో ఎన్నోసార్లు ప్రార్థన చేసాడంట. కానీ ప్రభు ఒకటే జవాబు ఇచ్చినాడు, ఏమని? నా కృప నీకు, my grace is sufficient for thee, నా కృప నీకు చాలు. కనుక కృప ద్వారా రక్షణ పొందినాం, కృప ద్వారా కొనసాగించబడుతున్నాం, కృప ద్వారానే మనం ముగించున్నాం. ఈ కృపను పాత నిబంధనలోని భక్తులు ఎర్ర సముద్రం దగ్గర జ్ఞాపకం చేసుకుని కృప ద్వారా నువ్వు తోడుకొని పోతు. ఎక్కడ తోడుకొని వెళ్ళాడు? దేన్ని తోడుకొని వెళ్తారు? పశువులనా, పెళ్లి కుమార్తెనా?
పరమగీతం రెండవ అధ్యాయంలో చెప్పబడింది, అతడు నన్ను విందుశాలకు తోడుకొని పోయెను. కనుక యేసు ప్రభువారు మనల్ని తోడుకోవటానికి అనగా తీసుకుని రావటానికి వీలులేని పరిస్థితిలో మనం ఉన్నప్పుడు విమోచించి ఇప్పుడు ఆయన సంఘముగా మనం తోడుకొని వచ్చినాడు. కృప ద్వారా తోడుకొని వచ్చినాడు, కృప ద్వారానే నడిపిస్తున్నాడు. రిసోర్స్, మన యొక్క సదుపాయం, మన యొక్క వనరులు ఏంటంటే మన డబ్బు, మన ఆస్తి, మన బంధువులు, రక్త సంబంధికులు, ఇరుగు పొరుగు వారు, ఇదన్నీ పక్కన నీ కృప. అందుకని కృపామయుని గురించి కృపాసత్య సంపూర్ణుడుగా ఆయన మన కొరకే ఈ భూమి మీద ప్రత్యక్షమయ్యాడన్న సంగతిని ఈ పాటలో మనం గమనిస్తున్నాం. ఇప్పుడు దాకా మూడు విషయాలు చూస్తున్నాం. ఇప్పుడు నాలుగోది పన్నెండు పదిహేనో అధ్యాయం నిర్గమకాండం పదమూడవ వచనం, మూడవ వరుస. నీ బలము చేత. ఎలాగూ? నీ బలము, నీ కృప, నీ పరిశుద్ధాలయము, నీ ప్రజలు, అన్ని పదాలు చూడండి ఎలాగ సంబంధం కలిగి ఉన్నాయో. కనుక ఇవన్నీ మనకు personal relation. Christianity is not religion but relation with God. క్రైస్తవం అంటే ఒక మతం కాదు, దేవునితో ఒక సంబంధం. సంబంధానికి మతానికి చాలా తేడా ఉంది. కనుక మతము మనుషుని యొక్క మద మెదడులో నుండి వచ్చింది, సంబంధము మనుషుని యొక్క హృదయంలో నుండి వచ్చింది. మెదడులో నుండి వచ్చేవి కావాలన్నా హృదయంలో నుండి వచ్చేది కావాలి. అందుకే ఇప్పుడు మన కుటుంబ సంబంధాలు ఉంటాయి, ఆత్మ సంబంధాలు ఉంటాయి, ఆ తర్వాత పరిచయమైన వారి సంబంధాలు ఉంటాయి, ఆత్మీయమైన సంబంధాలు ఉంటాయి. ఇవన్నీ ఆధ్యాత్మికమైన వలయంలో కొన్ని భాగాలైనా ప్రభు దగ్గర మనకు ఈ ధన్యకరమైన భాగ్యము తీసుకురావు. నీ బలము చేత. ఎంత బలం అంటే అయింది? వాళ్ళే పాటలు పాడారు చూడండి. పదిహేనవ అధ్యాయము రెండవ వచనం, నిర్గమకాండం పదిహేను రెండు. చాలు. యెహోవాయే నా బలము అంటే ఇశ్రాయేలీయుల యొక్క బలం ఎవరు? ఇశ్రాయేలీయుల యొక్క బలహీనత ఎవరు? సరే, మన బలం ఎవరు? మన బలం ఎవరు? తెలుగు రాదు, అంత ఇంగ్లీష్ మీడియమేనా? మన బలం ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే. మన బలహీనత ఎవరు? వెరీ గుడ్, చాలా డీప్గా చెప్తారు, చెప్పండి. మన బలహీనత మనమే, మన బలము యేసుక్రీస్తు ప్రభు. ఇశ్రాయేలీలకు బలం యెహోవా, ఇశ్రాయేలీలకు బలహీనత ఎవరు? ఇశ్రాయేలీలే.
ఎవళ్ళు వస్తారనే తర్వాత సంగతి. కానీ ఇస్రాయేలీలకి యెహోవా నా బలం. ఇస్రాయేల్ అందరిని ఒకే వ్యక్తిగా దేవుడు ఇక్కడ చూస్తున్నాడు. అందుకే నా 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 అనే పదము, నీవు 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 అనే పదము, ఈ రెండు పదాలే ఆరాధనలో ఉండాల. మనం ఈ రెండు వదిలేసి మిగతావన్నీ తీసుకొని వస్తుంటాం. వాళ్ళు, వీళ్ళు, మేము, అందరము, అవి అది తర్వాత ఆరాధన. కానీ వ్యక్తిగతమైన ఆరాధనకు వచ్చేటప్పటికే నా బలము, నా ఘనము, నా రక్షకుడు, నా అతిశయము, నా దుర్గము, నా కొండ, నా కోట, నా దాగుచోటు, నా రక్షణ శృంగము, నా కేడెము, నా గానము, నా స్తోత్రము, అన్నీ నా జీవితంలో అలాంటివి ఇది ఉంటే ఎంత గొప్ప భాగ్యవంతులము. మరి ఎవరు చేశారు? నీవే చేసావు. నీ వంటి వాడేవాడు, నిన్ను పోలిన వాడేవాడు, నీకు సమడైన వాడు, నీకు సాటైన వాడేవాడు, నీ వలే రాజ్యమేలు వాడేవాడు, నీ వలే నడిపించేవాడేవాడు, నీ వలే ప్రాణం పెట్టిన వాడేవాడు. నీ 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 నా, ఈ రెండు పదాలు నీ ప్లస్ నా is equal to ఆరాధన. ఇంకోసారి చెప్పనా, ఈక్వేషన్ నెంబర్ వన్, నీ ప్లస్ నా is equal to ఆరాధన. అందుకే ప్రభు నా బలం. అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తున్నాడు, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్మ, బీ స్ట్రాంగ్. కనుక ఈ సంవత్సరాలన్నింటిలో ప్రభు మనల్ని నడిపిస్తూ వచ్చినాడు. బలవంతుడు కమ్మంటే ఆర్ సిక్స్ ప్యాక్ ఉండేటట్లు తల పట్టుకోకుండా, స్కూటర్ పట్టకుండా, కుర్చీ పట్టుకోకుండా ఉండడం కాదు బలం అంటే. భౌతికంగా బలంగా ఉండొచ్చు, కానీ ఆత్మీయంగా బలహీనలమే. దేవుడు మన కొరకై సిద్ధపరిచిన సదుపాయము ఆయన కృప. అందుకే మీకు తెలుసో తెలియదో, దేవుని యొక్క సదుపాయం బైబిల్లో ఆరంభంలో ఒకటే, అంతంలో ఒకటే. ఆరంభం ఏంటి? ఆరంభం ఏంటి? ఇందాక చదివాం కదా, చెప్పాను అనుకుంటా. ఆదికాండం ఆరో అధ్యాయంలో నోవహు యెహోవా దృష్టికి కృప పొందినవాడు ఆయన. అంతమేంటి? This is the God's provision. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రకటన ప్రభువైన యేసు కృప పరిశుద్ధులకు. What a fabulous conclusion. ఎందుకంటే అందమైన ముగింపు ఇంకేం మనకు కనిపిస్తుంది? It starts with the God's provision, ends with the God's provision. దేవుని సదుపాయం ఏంటి? కృప. కృపతో ఆరంభించబడింది బైబిలు, కృపతో ముగించబడుతుంది బైబిల్. క్రైస్తవ జీవితం కూడా కృపతో ఆరంభించబడుతుంది బైబిలు, కృపతో ముగించబడుతుంది మన యొక్క క్రైస్తవ జీవితం. కనుక ఇది దేవుని యొక్క రిసోర్స్, సదుపాయం. ఆ తర్వాత ఐదవది, నాలుగవది, నీ బలము చేత రీఇన్ఫోర్స్మెంట్. ఆయన బలహీనుడు కాదు, బలవంతుడు. ఐదవది ఆఖరి చూసి ముగిస్తామా? పదిహేను అధ్యాయం నిర్గమకాండం పదమూడవ వచనం.
ఆఖరి వరుస, నీ పరిశుద్ధాలయమునకు నన్ను నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి, తోడుకొని పోతివి, నడిపించితివి, ఆహ్వానించితివి, చేర్చితివి, మోసుకొంటివి, కాపాడితివి, సంరక్షించితివి, భద్రపరిచితివి. ఇవన్నీ దైవ పదాలు. దేవుని డిక్షనరీలో ఉన్న వొకాబులరీ. మన డిక్షనరీలో ఉన్న వొకాబులరీ అంతా చాలా భిన్నంగా ఉంటుంది. అది ఎంత తక్కువ చెప్తే అంత మంచిది అనుకుంటా. కనుక నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి. ఇప్పుడు చెప్పండి కరెక్ట్గా ఈ ప్రశ్న అడిగి నేను ముగిస్తా. ఈ పాట పాడేటప్పుడు వారికి పరిశుద్ధ స్థలము పరిశుద్ధాలయం ఉందా లేదా? మరి ఎట్లా పాడినారు, ఎందుకు పాడినారు? తప్ప? మామూలుగా మనం చెప్తుంటాం, లేనిది చెప్తే తప్ప అని. దేవుడు ఇవన్నీ నాలుగు చేసి మనల్ని ఎక్కడ తీసుకొని వచ్చినాడు? చివరికి పరిశుద్ధ స్థలం దేవుడు తోడుకొని వచ్చినాడు. ఇది వారు రక్షించబడినప్పుడు ఈ పాట పాడేటప్పుడు ఉందా లేదా? లేదు. ఎలాగ నిర్మించాలనేది ఇరవై ఐదో అధ్యాయం నుండి నలభై అధ్యాయం దాకా మాట్లాడాడు. నలభై అధ్యాయంలో మోషే ప్రత్యక్ష గుడారం నిర్మించిన తర్వాత పైనుండి మహిమ దిగివచ్చి దేవుడు మోషే చేసిన పనిని ఆలకించి దేవుని మహిమను ప్రజలు ఇశ్రాయేల్ అంతా చూసి సాగిలపడినట్లు మనకు తెలుసు. అంటే నిర్గమకాండం నలభై అధ్యాయం అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఈ పరిశుద్ధ స్థలం అని రాసింటే కరెక్ట్గా సెట్ అయి ఉంటుంది మన మాత్రం. కానీ ముందు రాసారేంటి? అదే ప్రవచనాత్మకమైన స్థుతి. మేము పరిశుద్ధ స్థలంగా ఉండబోతున్నామని రాయలేదు ఇక్కడ. అలాగే రాశారండి, పరిశుద్ధాలయమునకు పాస్ట్ టెన్స్, గతకాలం అయిపోయింది, నువ్వు నడిపించేసావు. దేవుని ప్రజలు ఎందుకు రక్షించబడ్డారనే సంగతి వారు కనానులో ప్రవేశపెట్టబడక మునుపే, అరణ్యములో మందసము దగ్గరికి రాకమునుపే, సొలొమోను దేవుని మందిరాన్ని కట్టించక మునుపే వారు పరిశుద్ధ స్థలాన్ని దూరదృష్టితో చూచి ప్రభును ఆరాధించినారు. పరిశుద్ధ స్థలములో ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. కనుక ఆయన మనల్ని ఇప్పుడు పరిశుద్ధ స్థలములోనికి తోడుకొని వచ్చిన. పరిశుద్ధ స్థలం అంటే యేసు ప్రభు ఎక్కడుంటే అదే పరిశుద్ధ స్థలం. ఆయన పశువుల పాకలో ఉంటే పరిశుద్ధ స్థలం అదే. ఆయన వడ్రంగి పని చేస్తూ చెట్టు కింద ఉన్నా అదే పరిశుద్ధ స్థలం. ఆయన ప్రార్థన చేయటానికి ఒలివ కొండకి వెళ్ళినా పరిశుద్ధ స్థలం అదే. వాక్యం చెప్పడానికి సముద్ర తీరానికి వెళ్ళినా పరిశుద్ధ స్థలం అదే. ఆయన సంచరిస్తూ శిష్యుల దగ్గర యెరికో లాంటి కరడుగట్టిన మార్గానికి వెళుతున్న పరిశుద్ధ స్థలం అదే. సుకార్ అనే గ్రామంలో చెట్టు కింద బావి దగ్గర కూర్చున్న పరిశుద్ధ స్థలము అదే.
సముద్రంలో దోణిలో కూర్చున్న పరిశుద్ధ స్థలము అదే. అలాగే ఆయన శిలువ మీదకి వెళ్ళిన కల్వరి కొండలో పరిశుద్ధ స్థలం అదే. ఆయన సమాధి తోటలో ఉంచబడిన పరిశుద్ధ స్థలం అదే. ఆయన తిరిగి లేచి ఎమ్మాయి గ్రామానికి నడిచి వెళుతున్న పరిశుద్ధ స్థలం అదే. ఆయన పరలోకానికి వెళ్ళిన పరిశుద్ధ స్థలం అదే. ఆయన ఎక్కడుంటే అదే పరిశుద్ధ స్థలం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఎక్కడో ఉన్న వారిని ఎక్కడికో దేవుడు తీసుకుని వచ్చినాడు. ఇప్పుడు ఒక ప్రశ్న అడగవచ్చా నేను? ఇస్రాయేల్ అంతకుముందు ఎక్కడుండ్రి? వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. ఇప్పుడు ఎక్కడికి వచ్చినారు? పిరమిడ్లలో ఉన్నవారిని పరిశుద్ధ స్థలానికి దేవుడు నడిపించినాడు. పిరమిడ్లు ఏం జ్ఞాపకం చేస్తాయి? వారి సమాధులు జ్ఞాపకం చేస్తాయి. సమాధుల్లో ఉన్నవారిని దేవుడు సజీవులుగా చేసినాడు. బంధకాల్లో ఉన్నవారిని విడుదలలోనికి తీసుకుని వచ్చినాడు. దాస్యంపు శృంఖలలో బంధించబడిన వారిని దేవుడు స్వేచ్ఛాపరులుగా చేసినాడు. అలాగే ఏం చేయాలో దిక్కుదోచకుండా నిజ దేవుణ్ణి తెలియక జీవిస్తున్న వారిని దేవుడు ఆధ్యాత్మికమైన అనుభవంలోనికి తోడుకొని వచ్చినాడు. యెహోవా యేసుక్రీస్తు నిన్న నేడు యుగాయుగములు ఏకరీతిగా ఉన్నాడు. మన విషయంలో కూడా ఐదు విషయాల్లో ప్రభు సహాయం చేసినాడు. అందుకని ఐదవ దానికి ఒక పేరు పెడదామా? నిర్గమకాండము పదిహేనో అధ్యాయము, నిర్గమకాండము పదిహేనో అధ్యాయము పదమూడవ వచనం. నీ బలం నీ బలం చేత వారిని పరిశుద్ధ ఆలయమునకు. ఎవరిదంటది? మంది కాదు. మామూలుగా మనం అంటుంటాం కదా, మా మందిరానికి రండి, మా మందిరం పెద్దది, మా మందిరము మా సేవకుడు, మా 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 అంటాం. కానీ ఇక్కడ ఏం రాశారు? నీ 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 అంటే మన వొకాబులరీకి బైబిల్ వొకాబులరీకి ఎంత తేడా ఉంది చూడండి. ఇది ఎవరి మందిరము? దేవుని మందిరం, ఆయన పరిశుద్ధ స్థలం. నీ పరిశుద్ధ స్థలంలో నీకు మమ్మల్ని తోడుకొని వచ్చితివి. ఐదో దానికి ఒక పేరు పెడదాం, రెసిడెన్స్ ఆఫ్ గాడ్, దేవుని నివాస స్థలం, విశ్రాంతి స్థలం, ఆయన ఉండు స్థలం, ఆయన కోరిన స్థలం, ఆయనకి ఇష్టమైన స్థలం. ఎక్కడ వాళ్ళని ఎక్కడ దాకా తెచ్చాడు? ప్రతిరోజు ఉదయాన్నే వెళ్ళాల. ఎక్కడికి? ఇటుకలు కాల్చడానికి. అవసరమైన గడ్డి వీళ్ళు సమకూర్చుకోవాలి. సాయంకాలం దాకా ఎండైనా వర్షమైనా గాలైనా చలైనా ఉదయం నుండి సాయంకాలం దాకా పనిచేసి సాయంకాలం వాళ్ళు చెప్పిన ఇటుకలు కాల్చకపోతే మళ్ళీ దానికి డ్యూ వేసుకుని రేపు అన్ని కాల్చి, ఇలాగ ఆదివారం శనివారం శుక్రవారం పండగ పబ్బము ఎలక్షన్ డ్యూటీలు ఏమీ లేకుండా ఒకరోజు కాదు, ఒక వారం కాదు, ఒక దశాబ్దం కాదు, ఒక శతాబ్దం కాదు, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు రెక్కల కష్టం చేసి ఏడవటానికి కూడా చేత కాకుండా మూలిగిన వారిని దేవుడు ఎక్కడ తోడుకొని వచ్చినాడంటే పరిశుద్ధ స్థలాన్ని తోడుకొని వచ్చినాడు.
ఎంత ఆశ్చర్యము! ఇప్పుడు పరిశుద్ధుడైన దేవుణ్ణి చూస్తూ పరిశుద్ధులతో కలిసి దేవుణ్ణి ఆరాధించే భాగ్యం. మన జీవితం కూడా అంతే. ఎక్కడో పడి చెడి దేవునికి దూరంగా వెలపట్టున్న మనల్ని యేసుప్రభు యొక్క శిలువ ద్వారా, శిలువ రక్తమును బట్టి, శిలువ కార్యమును బట్టి, శిలువ యాగము త్యాగమును బట్టి ఆయన మనల్ని పరిశుద్ధ స్థలంలోనికి తోడుకొని వచ్చినాడు. ఇప్పుడు మనం పరిశుద్ధ సంఘముగా, పరిశుద్ధ జనముగా, పరిశుద్ధ ప్రజలముగా పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించే భాగ్యంలోనికి తీసుకురాబడ్డాం. కనుక ఇశ్రాయేల్తో మనం కూడా కలిసి నీ వంటి వాడెవడు, నిన్ను పోలిన వాడెవడు, నీకు సముడైన వాడెవడు, స్తుతి కీర్తనలను బట్టి నీవు యోగ్యుడవు, సొగసైనను లేనివాడుగా వికారుడుగా మార్చబడి మమ్మల్ని రక్షించి నీ పరిశుద్ధుల సమూహములో స్థలములోనికి నీ ఇంట్లోనికి మమ్మల్ని తోడుకొని వచ్చినావు. దీనికి మేము అపాత్రులము. తల వంచి శరణాగతులమై నీ శిలువ పాదముల యొద్ద పడి నిన్ను ఆరాధిస్తున్నామని విమోచించబడిన ఆత్మ తమ ఆరాధనల సింహాసనం మీద విమోచకుణ్ణి ఆసీనుంచేయునుగాక.